మూయి మూయి. Hi friends, welcome back to Syaamsoi channel. ఈరోజు పేపర్ rava dosa. ముందుగా మనం చట్నీ తయారు చేసుకున్న తర్వాత dosa వేసుకుందామండి. ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఆనియన్ కొత్తిమీర చట్నీ చూద్దామండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో medium size onion fifty percentage వేపుకున్న తర్వాత టమోటా వేసుకొని ఒకటి పెద్ద టమోటా ముక్కలు వేసుకొని ఇలా కూరలా కాకుండా ఇలా వేపుకున్న తర్వాత ఒక మిక్సీ చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అందులో మిర్చి ఒక నాలుగు, ఒక పెద్ద వెల్లుల్లి రబ్బ, సరిపడా సాల్టు, గుప్పిడి కన్నా ఎక్కువ కొత్తిమీర వేసుకొని దీన్ని మిక్సీ జార్ పెట్టుకోవాలండి. ఇందులో ఎటువంటి చింతపండు అవసరం లేదు. దీని తాలింపుకి ఒక వన్ స్పూన్ ఆయిల్లోని మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేపుకొని ఇందులో వేసుకోవాలండి. ఇంకా కర్రీ లీవ్స్ కూడా వేసుకోవచ్చు. చట్నీ రెడీ అయిపోయింది. పేపర్ దోశకి కావాల్సినవి అండి, ఒక కప్పు బియ్యం పిండి, అదే కప్పుతోటి గోధుమ రవ్వ, బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అని గోధుమ రవ్వ. చూడండి, మీ దగ్గర పెద్ద నూకుంటే దాన్ని మిక్సీ చేసుకొని తీసుకోవచ్చు. వన్ is to one రేషియోలో తీసుకోవాలి రెండుని. ఇందులోని కావాల్సినవి చూద్దాము. ఒక మీడియం సైజు ఆనియన్ ముందే కట్ చేసి పెట్టుకోండి. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే చేసుకోవటం ఎంతసేపు అవ్వదు. మీడియం సైజు ఆనియన్, క్యారెట్, అల్లం తరుగు, మిర్చి తరుగు. మీకు ఎంత కారం కావాలంటే ఘాటుకు తగ్గట్టుగా మిర్చి తీసుకోండి. అల్లం కంపల్సరీగా వేసుకోవాలి, ఆనియన్స్ కంపల్సరీ. క్యారెట్ ఉన్నా లేకపోయినా పర్వాలేదు, క్యారెట్ వేసుకుంటే పిల్లలు ఏ రకంగా తింటారనమాట ఇందులో వేసుకుంటే. అందుకని క్యారెట్ వేసుకుంటే చాలా బెస్ట్. చూసారు కదా, అల్లం అది అల్లం ముందే తరుగుకున్నాను. చిన్నగా తరిగిన మిర్చి చూసారు కదా. ఇంకా ఏవైనా అదే ఆనియన్ ఉల్లికాడలు అంటారు కదా, అవి కూడా ఉంటే సన్నగా తరిగి వేసుకోవచ్చు. క్యారెట్ మాత్రం కంపల్సరీగా వేసుకుంటే పిల్లలు ఈ రకంగా తింటారు. సాల్ట్ సరిపడా సాల్ట్ సరి చూసుకోండి. కొంచెం కొత్తిమీర ఒక గుప్పెడు ఉంటాయేమో, అది ఫ్లేవర్ బాగుంటుంది కదా. కలుపుకోవాలి ఫస్ట్. ఇందులో మొత్తం కలిపేసుకున్న తర్వాత వాటర్ వేయాలి. ముందే వాటర్ వేయకూడదు. ముందు ఇలా కలుపుకోవటం వల్ల ఏంటంటే ఉండలు కట్టవు. తర్వాత కలిపేటప్పుడు సెకండ్లోనే కలిపేసుకోవచ్చు అనమాట. చాలా త్వరగా కలిసిపోతుంది. ఈ లోపుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ ప్యాన్ వేడెక్కేలోపు మీడియం ఫ్లేమ్లో ప్యాన్ పెడదాం. ప్రజెంట్ ప్యాన్ వేడెక్కేలోపు ఇందులో వాటర్ వేసుకొని కలుపుకుందాము.
ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. నాకు తెలిసి ఇందులో హాఫ్ లీటర్ వాటర్ కన్నా కొంచెం ఎక్కువ పడతాయి వాటర్. ఇది చక్కగా కలుపుకోవాలండి. ఇది చూసారు కదా మజ్జిగ ఎలా ఉంటుందో, మజ్జిగ నీళ్ళు చూసారు ఎలా ఉంటాయో అలాగనమాట. అలా కలుపుకోవాలి. అంటే వాటర్ అంత పలుచగా రావాలన్నమాట. లాస్ట్లోని ఒక వన్ స్పూన్ జీరా వేసుకొని ఇలా బటర్ మిల్క్ లాగా కలిపేసుకోవడమేనే. ఇప్పుడు ఇందులోని క్యారెట్ మన ఇంట్లో ఉంటే తురుముకొని వేసుకుంటాము, లేకపోతే చిల్లీ, జింజర్, ఆనియన్స్ సన్నంగా తరుక్కొని సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా వేసేసుకుంటే దోశలు పేపర్లా వచ్చేస్తాయండి. అలా కాదు అంటే ప్లెయిన్ dosa వేసుకొని చట్నీతోటి తినొచ్చండి, ఎలా తిన్నా బాగుంటాయి. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఒక్కొక్క dosa వేసేసుకోవడమేనండి. ఒక మినిట్కి ఒక dosa చొప్పున అయిపోతుంది. ఇది పేపర్ పేపర్ లాగా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇంకా చాలా క్రిస్పీగా ఉంటుంది, కరకరలాడుతుంది, తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఇందులోని క్యారెట్, మిర్చి, అల్లం తరుగు వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ మధ్యలో వేసుకుంటే బాగుంటుంది, పొడిబారిపోకుండా. అట్టు కూడా కింద లేకపోతే మాడిపోయి అంటేస్తుంది కదా. ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. dosa గోల్డ్ కలర్ వచ్చేంత వరకు పెనం పైన ఉంచుకుంటే సరిపోతుందండి. చూసారు, మనకు తెలిసిపోతుంది, dosa పైకి ఇలా లేచి వచ్చేస్తుంది. ఇలాగే మొత్తం అన్ని దోశలు వేసేసుకోవాలి. కరకరలాడుతాయండి దోశలు, ఒక పేపర్ లెక్కే పైకి వచ్చేస్తాయి. ఇలాగా చక్కగా మనం హ్యాండ్ పెట్టగానే పైకి వచ్చేస్తాయి. ఒక హాఫ్ సెకండ్ వన్ మినిట్ అలా మధ్యలో ఉంచుకుంటే ఇవ్వండి ఇలా చూసారా, చిల్లులతోటి కూడిన పేపర్ dosa ఎంతో టేస్టీగా కరకరలాడుతుంది. చూడండి, తినేటప్పుడు కరకరగా మెత్తగా భలే బాగుంటుంది. ఇది మనకు చేయడానికి ఎంతసేపు పట్టదండి, చట్నీ కూడా అవసరం లేదు. కాంబినేషన్ ఉండాలని చెప్పి ఏదో చేసుకోవాలి తప్పించి చట్నీ అవసరం లేదు. ఇది మనమైతే ఐదు నిమిషాల్లో అసలు దోశలు టపటపా రెడీ అయిపోతాయి. పిల్లల బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ డిన్నర్కి కానీ ఎక్కడికైనా మనం బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు టైం ఉండదు త్వరగా అన్నము కూర చారు వండుకోవటానికి. అలాంటప్పుడు ఇలాంటివి వేసుకొని తినటం వల్ల మనకు ఆకలి కూడా తీరుతుంది.
ఇలాంటి మనం ఎంతో చక్కగా చేసుకొని పిల్లలకి మనం ఇంటిలో తింటే బాగుంటుంది. బయట కొనుక్కుంటే ఎంత కాస్ట్ ఉంటాయి, ఇంట్లో చేసుకుంటే ఇంటిలో పది తినొచ్చు. ఇది చాలా సింపుల్ అండి. డియర్ ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే ఈ ఈ రెసిపీకి లైక్ చేయండి, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది కొత్తగా పెట్టాను కదా ఈ ఛానల్, నా వీడియోస్ అయితే నేను అందరూ చేసినట్టుగానే మంచిగానే చేస్తున్నాను, కానీ నా వీడియోస్ అయితే ఎవరు చూడట్లేదండి, వ్యూస్ కూడా ఏమీ రావటం లేదు. మరి నేను వీడియో తీసి ఎంతో కష్టపడి చేస్తుంటానండి, ఎడిటింగ్ ఇవన్నీ. రిజల్ట్ అయితే లేకపోవడం నాకు చాలా బాధగా ఉంటుంది. నాకు వ్యూస్ అదే లైక్ చేయండి, ఫస్ట్ లైక్ చేయడం వల్ల పది మందికి వెళ్తుంది కనుక అలా చేయడం వల్ల మీరు నాకు ఎంకరేజ్ చేసినట్టుగా అవుతుంది. కనుక నా వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా అయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు.
నేను అన్ని దోశలు వేసాను, మొత్తం ఇంట్లో అందరూ టిఫిన్స్ అయిపోయాయి. లాస్ట్లో నేను ఒక్కదాన్నే తింటున్నాను. ఇగోండి ఈ మిగిలిపోయినవి దోశలన్నీ నావే. లాస్ట్లో నేను ఒక్కదాన్నే తింటున్నాను, మొత్తం అందరూ తినేశారు. ఎన్ని దోశలు ఉంటే అన్ని దోశలు నావే. ఇది నైట్ టైం, నేను డిన్నర్ టైంలో ఈ టిఫిన్ అనమాట, టిఫిన్ కింద చేశాను. బ్రేక్ఫాస్ట్ అయితే కాదు, ఇది డిన్నర్ అనమాట, డిన్నర్ టిఫిన్.